మైనార్టీ ఉద్యోగుల సంక్షేమం కోసం కూటమి ప్రభుత్వం కృషి చేయాలని ఆంధ్రప్రదేశ్ All Minorities Employees Welfare Association వ్యవస్థాపకులు మరియు జిల్లా అధ్యక్షులు జి అబ్దుల్ అమీద్ అన్నారు. కర్నూలు మైనార్టీ భవనంలో జిల్లా కార్యవర్గ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా జి అబ్దుల్ అమీద్ మాట్లాడుతూ మైనార్టీ ఉద్యోగుల సభ్యత నమోదు చేసుకోవాలని కోరారు. మైనార్టీ ఉద్యోగుల కోసం ఇళ్ల స్థలాలు మంజూరు చేయాలని కోరారు. మైనార్టీ ఉద్యోగులు ఎదుర్కొంటున్న సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి పరిష్కారానికి కృషి చేస్తామని చెప్పారు. ఉద్యోగాల్లో సమాన అవకాశాలు, సంక్షేమ పథకాలు సమర్థవంతంగా అమలు కోసం సంఘం చురుకుగా పనిచేస్తుందన్నారు. కార్యక్రమంలో ఇలియాజ్ భాషా, ఎస్ మునీర్ అహ్మద్, ఎం షబీర్ భాషా, గఫర్, ఖాజముద్దీన్, రఫీ, సమీర్, రజాక్ తదితరులు పాల్గొన్నారు.
కేక్ కట్ చేసి ఒకరికి ఇచ్చేయి.
సభ్యత్వ నమోదు కార్యక్రమం తదనంతరము మన క్యాలెండర్లు, న్యూ ఇయర్ క్యాలెండర్స్ ఆవిష్కరణ గురించి చర్చించడం జరిగింది. అలాగే మన మైనార్టీ భవన్ నిర్మాణం కొరకు స్థల సేకరణ కొరకు ప్రభుత్వానికి నివేదిక ఇవ్వడం జరిగింది. ఇంతకుముందే ఇంతవరకు అది కూడా కాలేదు కాబట్టి దాని గురించి కూడా ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లాలని నిర్ణయించడం జరిగింది. ముఖ్యంగా మా మైనార్టీ ఉద్యోగులకు ఇళ్ల స్థలాలు మూడు సెంట్లు కనీసం ఒక భూములు అయితే ఏమున్నాయో ఆ ఒక భూముల్లో మూడు సెంట్ల స్థలము ఒక మైనార్టీ ఉద్యోగస్తులకు అందించాలని ఈ ఈ కార్యవర్గంలో తీర్మానించడం జరిగింది. బహుశా ఇప్పుడున్న గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ఏమి, అలాగే వారి మంత్రివర్గం అయితే ఏమి, మన మైనార్టీ మంత్రివర్యులు పెద్దలు గౌరవనీయులు ఫారూక్ గారు ఉన్నారు. వారు కూడా కలిసి మా మైనార్టీ ఎంప్లాయీస్ ఎప్పటి నుంచో రెండు వేల ఏడు నుంచి మేము పోరాడుతూనే ఉన్నాము. మాకు ఒక మూడు సెంట్ల స్థలము ఉద్యోగస్తులకు ఇవ్వాలని, అందులో కింది స్థాయి ఉద్యోగస్తులు, క్లాస్ ఫోర్ డ్రైవర్స్, చిన్నపాటి ఉద్యోగస్తులు, మధ్యతరగతి కుటుంబాలకు అందరికీ మూడు స్థలాలు స్థలం కేటాయించాలని మేము కోరుచున్నాము.